Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం సహజంగా ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు రతికి దూరంగా ఉండాలి అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. అంటే కొంతమంది నాకు నడుము నొప్పులు ఉంది, లేదా సయాటికా ఉంది, L four L five disc problems ఉన్నాయి, మేము రతిలో పాల్గొనవచ్చా? లేదా కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ మాకు ఎగ్జిమా ఉంది, లేదా అంటువ్యాధులు ఉన్న స్కిన్ డిసీజెస్ ఉన్నాయి, లేదా మాకు సోరియాసిస్ ఉంది, మేము రతిలో పాల్గొనవచ్చా? లేదా మాకు పెరాలసిస్ వచ్చి తగ్గింది, కొంత బలహీనంగా ఉన్నాము, రతిలో పాల్గొనవచ్చా? లేదా కొన్ని అంటువ్యాధులు ఉన్నాయి, రతిలో పాల్గొనవచ్చా? లేదా స్త్రీలకు కొన్ని విష జ్వరాలు, లేదంటే ఏదైనా ఫీవర్స్, లేదా తెల్లబట్ట ఎర్రబట్ట లాంటివి ఉన్నాయి, రతిలో పాల్గొనవచ్చా? ఇలా చాలా మంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఎన్ని మంత్స్ వరకు రతిలో పాల్గొనవచ్చు అనే దాని గురించి కూడా చాలా మందికి అడుగుతున్నారు. ఎంతో మందికి డౌట్స్ ఉన్నాయి. సో నేను అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా స్కిన్ డిసీజెస్ స్కిన్ డిసీజెస్ ఉన్న వాళ్ళు రతిలో పాల్గొనవచ్చు అంటే పాల్గొనవచ్చు. ఇందులో కూడా కొన్ని రకాలైనటువంటి స్కిన్ డిసీజెస్ ఉన్న వాళ్ళు మాత్రమే, అంటే ఎలర్జీ, దురద ఇలాంటివి ఉన్న వాళ్ళు మామూలుగా పాల్గొనవచ్చు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవు. అంటువ్యాధులు అంటే ఎగ్జిమా లాంటివి కానివ్వండి, లేదంటే సుఖ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, ganeriya, సిప్లిస్ ఇలాంటి అంటువ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రతిలో సేఫ్టీ లేకుండా కలవడం అనేది నిషిద్ధం. సో అంతేకాకుండా ముఖ్యంగా సోరియాసిస్ సోరియాసిస్ అనేది అంటువ్యాధి అయితే కాదు, అలా అని అది ఎక్కువగా తాకిడి చేయడం వల్ల ఏటి వల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఏ ప్రాంతంలో ఉందో ఆ ప్రాంతాన్ని అంతా కవర్ చేసుకుంటూ రతిలో పాల్గొనవచ్చు, ఇలాంటి సమస్యలు ఉండవు. ఇకపోతే L four L five disc L four L five disc తో సమస్యలతో బాధపడుతున్నారు, లేదా C four C five C one C three L S one కానివ్వండి, ఎలాంటి డిస్క్ ప్రాబ్లమ్స్ పైనుండి కింది వరకు ఉన్న ఎలాంటి డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే వారి యొక్క సమస్య తీవ్రతను బట్టి పాల్గొనవచ్చు, పాల్గొనకుండా ఉండడం కూడా మంచిది. అంటే సమస్య హెవీగా ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని భంగిమల్ని ఉపయోగించుకొని రతిలో పాల్గొనవచ్చు, అది నడుము మీద స్ట్రెయిన్ కాకుండా, ఓకేనా. స్త్రీలకు అయితే కనుక కొంత ఇబ్బంది ఉండదు, అదే మగవారికి అయితే కనుక కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. కాబట్టి ఎక్కువగా ఇబ్బంది లేకుండా, స్ట్రెస్ లేకుండా రతిలో పాల్గొనవచ్చు. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎక్కువగా స్ట్రెస్ చేసుకోకుండా చూసుకోవాల్సి ఉంటుంది, నిదానంగా పార్టిసిపేట్ చేయవలసి ఉంటుంది, వివిధ భంగిమలు ఉపయోగించుకోవచ్చు. సో వాళ్ళు కూడా sex లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఎలాంటి సమస్యలు ఉండవు. ఇకపోతే గర్భిణీ స్త్రీలు గర్భిణీ స్త్రీలు సుమారుగా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది నెలల వరకు కూడా పొట్ట మీద ఎలాంటి వెయిట్ పడకుండా వివిధ రకాలైన భంగిమలలో వాళ్ళు రతిలో పాల్గొనవచ్చు. ఎలాంటి సమస్యలు కానీ, ప్రాబ్లమ్స్ కానీ, పాపకు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా మంది అడుగుతుంటారు, ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలలు ఏడు నెలలు పడ్డ తర్వాత sperm లోపలికి వెళ్తుంది కదా, పాపకి ఏమైనా ఇబ్బంది అవుతుందని. అసలు ఎలాంటి సమస్యలు ఉండవు, దానికి దీనికి ఏ సంబంధం ఉండదు. మినిమం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది నెలల పాటు రెగ్యులర్ గా మీరు పార్టిసిపేషన్ అనేది ప్రెస్ కాకుండా, అంటే స్ట్రెస్ కాకుండా స్త్రీకి ఇబ్బంది కలగకుండా, పొట్ట మీద వెయిట్ పడకుండా పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మంది కూడా లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, కిడ్నీ ప్రాబ్లం ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే రెగ్యులర్గా పార్టిసిపేషన్ చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. మెయిన్గా హెచ్ఐవి చాలా మందికి తెలిసిన విషయమే, ఎయిడ్స్, హెచ్ఐవి లాంటి సమస్యలు కానివ్వండి, ganeriya కానివ్వండి, సిప్లిస్ లాంటి కానీ, ఐజీజీ వన్, ఐజీజీ టూ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, సేఫ్టీ లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రతిలో పాల్గొనకూడదు. సో దీనిలో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు కావాలంటే నేను తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకుని పార్టిసిపేట్ చేసుకోవడమే మంచిది. మిగతా ప్రాబ్లమ్స్, డిస్క్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, చిన్న చిన్న స్కిన్ డిసీజ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటివి ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఉండాలి. అండ్ ముఖ్యంగా స్త్రీల్లో ఎర్రబట్ట, తెల్లబట్ట ఈ సమస్యలతో బాధపడుతున్న స్త్రీలతో ఎప్పుడు కూడా డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయకూడదు. ఇలా చేయడం వల్ల కొన్ని రకాలైనటువంటి డిసీజ్ అంగానికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో దీనివల్ల కూడా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అండ్లో ఫీవర్ ఉన్న స్త్రీలలో కానివ్వండి, లేదా టైఫాయిడ్తో లేదా మలేరియాతో బాధపడుతున్న స్త్రీలతో కూడా రతిలో పార్టిసిపేట్ చేయకుండా ఉండడమే మంచిది. దీనివల్ల కూడా కొన్ని రకాలైనటువంటి డిసీజ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పూర్తి ఆరోగ్యంగా ఉన్న స్త్రీలతో మీరు పార్టిసిపేట్ చేయడం వల్ల ఎప్పుడు కూడా ఎలాంటి సమస్యలు ఎవరికి కూడా రావు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అలా ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.